ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ను అందిస్తున్నామని టీపీసీసీ కార్యదర్శి యాదగిరి తెలిపారు. మల్లన్నసాగర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం భూములిస్తే నిర్వాసితులను కన్నబిడ్డలా చూసుకుంటానన్న కేసీఆర్ వాళ్లను అధోగతి పాలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భూ నిర్వాసితులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపల్ పరిధిలోని R&R colony, Singaram, Erravalli, Etigadda, Kishtapur గ్రామాలలో గృహజ్యోతి పథకం కింద జీరో విద్యుత్ బిల్లులను టీపీసీసీ కార్యదర్శి యాదగిరి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ పథకం అందించడం జరిగిందని గుర్తు చేశారు. వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో రైతులకు 24 గంటల ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, ఇందిరమ్మ ఇండ్లు సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లు అందించడం జరిగిందని చెప్పారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో 100 రోజుల్లో 6 గ్యారంటీ పథకాలను తప్పకుండా అమలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు రాజు, ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, సింగారం కాంగ్రెస్ పార్టీ నాయకులు రాములు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గతంలో ఇచ్చిన హామీలను ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హామీలు అమలు చేస్తూ ఈరోజు మరి కరెంటు 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంటు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే సింగారం గ్రామం మరి ఇక్కడ నివాసులైన వారి వద్ద ఈరోజు మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే గతంలో కాంగ్రెస్ పార్టీ మరి ఎస్సీ ఎస్టీలకే కాకుండా ఈరోజు నిరుపేదలైన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉచిత కరెంటు అమలు చేయాలనే ఉద్దేశంతో మరి కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు ఆ రోజు నిర్ణయం తీసుకొని ఈరోజు అమలు చేస్తుంది. 11వ తేదీ నుంచి మరి ప్రతి ఇల్లు లేని నిరుపేదలకు 5 లక్షల రూపాయలు కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. అలాగే మరి స్థలం లేకుండా ఉన్నవారికి కూడా స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయలు మరి మంజూరు చేస్తుంది. కనుక ఇది ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ.